ఉత్తరము అనే కార్యక్రమము ద్వారా దేవుని యొక్క సమాధానములను తెలుసుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి ఎనిమిదవ దినమున సున్నతి ఎందుకు చేయించారు అనేటువంటి ప్రశ్నను అడుగుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడు కదా, దేవుని కుమారునికి సున్నతి ఎందుకు, దేవుని కుమారునికి సున్నతి ఎందుకు అని అడుగుతున్నారు. ఈ ప్రశ్నకి ఈరోజు మీరు సమాధానాన్ని నేర్చుకోబోతున్నారు. ముందుగా వ్రాయబడిన వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. లూకాసువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యాన్ని మీరు చూడండి. లూకాసువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. యేసుక్రీస్తు ప్రభువును ఎనిమిదవ దినమున సున్నతి చేయుటకు తీసుకుని వెళ్ళినట్టుగా మనకు ఈ వాక్య భాగంలో కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు పుట్టిన తర్వాత, మరియ గర్భమున ఆయన పుట్టిన తర్వాత ఎనిమిదవ దినమున ఆయనకు సున్నతిని చేయించారు. యేసుక్రీస్తు ప్రభువునకు సున్నతి ఎందుకు చేయాల్సి వచ్చింది? యేసుక్రీస్తునకు సున్నతి అవసరమా? అసలు సున్నతి ఎప్పటి నుండి ప్రవేశపెట్టబడింది? ఎవరికి ప్రవేశపెట్టబడింది? ఎందుకు ప్రవేశపెట్టబడింది అనేటువంటి విషయాన్ని మొట్టమొదట తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువునకు సున్నతి అవసరమా అని అడిగేటువంటి వారు మొట్టమొదట అసలు సున్నతి ఎప్పుడు ప్రవేశపెట్టబడింది, ఎవరికి ప్రవేశపెట్టబడింది, ఎందుకు ప్రవేశపెట్టబడింది అనే విషయాలను చక్కగా నేర్చుకోవాలి. వ్రాయబడినటువంటి ఆ సంగతుల దగ్గరకు మనం వెళదాం. ఆదికాండము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం నుండి మీరు చూడండి. ఆదికాండము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం నుండి, మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తరువాత నీ సంతతికిని మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. ఈ మాటలను ఎవరు ఎవరితో చెబుతున్నారు? దేవుడు అబ్రాహాముతో చెబుతున్నాడు. దేవుడు అబ్రాహాముతో చెబుతున్నాడు. అబ్రాహాము గారి దగ్గర నుండి సున్నతి ప్రారంభమైంది.
సున్నతి ఎప్పుడు ప్రారంభమైంది? అబ్రహాము గారి దగ్గర నుండి ప్రారంభమైంది. ఎవరికి సున్నతి? అబ్రహాము సంతానములో ఉన్నటువంటి మగపిల్లలకు. సున్నతి ఎప్పుడు ప్రారంభమైంది అంటే అబ్రహాము గారి దగ్గర నుండి ప్రారంభమైంది. ఎవరికి సున్నతి? సున్నతి ఎవరికి? అబ్రాహాము సంతానమునకు. శరీరమును బట్టి అబ్రాహాము యొక్క వంశములో పుట్టినటువంటి మగపిల్లలకు. అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత ఆడపిల్లలకు సున్నతి లేదు, ఆడవారికి సున్నతి లేదు, మగపిల్లలకు మాత్రమే. ఇది ఎందుకు అంటే దేవునికి అబ్రహాముకు, దేవునికి అబ్రహాము సంతానమునకు మధ్య నిబంధన, ఒడంబడిక. ఇందు నిమిత్తము దేవుడు సున్నతిని పొందమన్నాడు. చూడండి, ఇంకా తర్వాతి మాటలను కూడా మీరు చూడండి. మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను, అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను, నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడినవాడైనను, మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడినవాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును, వాడు నా నిబంధనను మీరియున్నాడని అబ్రహాముతో చెప్పెను. ఈ వాక్య భాగమును బట్టి మనకు అర్థమవుతుంది. మొట్టమొదటి ఈ వాక్య భాగాన్ని తెలుసుకోవాలి. సున్నతి ఎప్పుడు ప్రారంభమైంది? అబ్రహాము గారి దగ్గర నుండి ప్రారంభమైంది. సున్నతి ఎవరికి? అబ్రహాము సంతానములో ఉన్నటువంటి మగవారికి. వారు పుట్టిన తర్వాత ఎనిమిదవ దినమున సున్నతి చేయించాలి. ఎందుకు? దేవునికి అబ్రహామునకు, దేవునికి అబ్రహాము సంతానానికి మధ్య ఒక నిబంధన, ఒక నిబంధన వారి శరీరమందు గుర్తుగా ఉండాలి. మేము దేవునికి సంబంధించిన వారము, మేము దేవుని పిల్లలము అనేటువంటి నిబంధన వారి శరీరమందు కనిపించటానికి దేవుడు సున్నతి విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఇప్పుడు ఈ సున్నతిని ఎవరు కూడా పొందారు? యేసుక్రీస్తు ప్రభువు కూడా పొందారు. యేసుక్రీస్తు శరీరధారిగా మరే గర్భంలో నుండి వచ్చిన తర్వాత ఎనిమిదవ దినమున యేసుక్రీస్తు ప్రభువునకు కూడా సున్నతి చేయించారు. ఎందుచేత? ప్రశ్న ఎందుకు అడుగుతున్నారు? ప్రశ్న ఏమని అడుగుతున్నారు? పరిపూర్ణునికి సున్నతి ఎందుకని అడుగుతున్నారు. అసలు సున్నతి అనేటువంటి విషయం దగ్గరకు వచ్చేసరికి అది పరిపూర్ణులకా అపరిపూర్ణులకా అనేటువంటి విషయం అక్కడ మనకు కనిపించడం లేదు. అందుచేతనే ఈ వాక్య భాగం దగ్గరకు మిమ్మల్ని తీసుకుని వచ్చాను. సున్నతి ఎప్పుడు చేయించుకోవాలి? జీవితం అంతా అయిపోయిన తర్వాత కాదు.
తల్లి గర్భంలో నుండి వచ్చిన తరువాత ఎనిమిదవ దినమునకే సున్నతి చేయించుకోవాలి. అంటే నీవు పరిపూర్ణుడువా అపరిపూర్ణుడువా, నీవు పరిశుద్ధుడువా అపరిశుద్ధుడువా అనేటువంటి విషయాన్ని బట్టి దేవుడు సున్నతి చేయించండి, సున్నతి అక్కర్లేదు అనేటువంటి విషయాన్ని అక్కడ చెప్పటం లేదు. అబ్రహాము సంతానములో ఉన్నటువంటి ప్రతి మగపిల్లలకు, ప్రతి మగవాడు కూడా సున్నతి పొందాలని దేవుడు వ్రాయించాడు. కనుక ఆ మాటను బట్టి, ఆ లేఖనాన్ని బట్టి, దేవుని ఆజ్ఞను బట్టి యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా మరియ గర్భంలో నుండి వచ్చిన తర్వాత కూడా ఎనిమిదవ దినమున దేవుని మాటను బట్టి సున్నతి చేయించారు. అక్కడ పరిపూర్ణుడా అపరిపూర్ణుడా, పరిశుద్ధుడా అపరిశుద్ధుడా, పుణ్యాత్ముడా పాపాత్ముడా అనేటువంటి విషయాన్ని దేవుడు చూడమని చెప్పలేదు. ఒక పిల్లవాడు పుణ్యాత్ముడైతే అక్కరలేదు, పాపాత్ముడైతే సున్నతి కావాలి అని దేవుడేమని చెప్పాడా? ప్రతి మగ పిల్లవానికి కూడా సున్నతి చేయించాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ యొక్క ఆజ్ఞను బట్టి, దేవుడు విధించిన విధిని బట్టి యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకు కూడా సున్నతిని జరిగించారు. లేఖనానుసారముగా యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీద ఉన్నటువంటి దినములన్నీ కూడా ఆయన జీవించారు అని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం. లేఖనాన్ని అనుసరించారు, వ్రాయబడినట్టుగా ఆయన నడుచుకున్నారు. ఏమండి, దేవుని వాక్య ప్రకారం నడుచుకోవడమే కదా పరిపూర్ణతకు గుర్తు. పరిపూర్ణుడంటే ఏం చేయాలి? పరిపూర్ణుడు. ప్రశ్న అడుగుతున్నవారు అంటున్నారు కదా, పరిపూర్ణునికి సున్నతి ఎందుకని, పవిత్రునికి సున్నతి ఎందుకని. పవిత్రుడు పరిపూర్ణుడు ఏం చేస్తాడు? దేవుని వాక్యమును నెరవేరుస్తాడు. నెరవేర్చకపోతే అప్పుడు అడగాలి మీరు, పరిపూర్ణుడు ఎందుకు నెరవేర్చలేదని. పరిపూర్ణుడు ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని నెరవేరుస్తాడు. నెరవేర్చిన దానిలో మీకు సందేహం ఏంటి? నెరవేర్చినందుకు మీకు సందేహం ఎందుకు? కనుక ఇందులో ఎటువంటి సందేహానికి తావులేదు. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యమును ఆయన ప్రతి విషయమందు కూడా నెరవేర్చారు. ఆయన విషయమై వ్రాయబడిన ప్రతి వాక్య భాగాన్ని ఆయన నెరవేర్చారు. అలాగే లేవీయ కాండము పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి కూడా చూడండి. దేవుడు ఇశ్రాయేలీలకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. ఇశ్రాయేలీలకు దేవుడు ధర్మశాస్త్రాన్ని, విధి విధానాలను ఇస్తున్నప్పుడు ఈ విషయాన్ని తెలియజేశాడు. చూడండి, లేవీయ కాండము పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి ఈ సంగతులను మీరు గమనించండి. మరియు యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కనిన ఎడల ఆమె ఏడు దినములు పురిటాలై ఉండవలెను. ఆమె తాను ముట్టుదై కడగానుండు దినముల లెక్కను బట్టి పురిటాలై ఉండవలెను. ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను.
ఏడు దినములు కడగా ఉండవలెను, ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను అని వ్రాయబడింది. మరి ఈ వాక్య భాగాలు యేసుక్రీస్తు ప్రభువునందు నెరవేరాలి కదా, అందుచేతనే నెరవేరాయి. ఒకవేళ నెరవేరలేదనుకోండి, ఆయనకు సున్నతి జరగబడలేదనుకోండి, అప్పుడు మీరు ప్రశ్నించాలి, ఈ వాక్య భాగం ఎందుకు నెరవేరలేదు, పరిపూర్ణులో దేవుని వాక్యం ఎందుకు నెరవేరలేదని అప్పుడు మీరు ప్రశ్నించాలి. ఏం జరిగినా ప్రశ్నిస్తారా? దేవుని వాక్య ప్రకారం ఆయన నడుచుకున్నా మీరు ప్రశ్నిస్తున్నారంటే మీ ప్రశ్నలు లోపం ఉందని అర్థం, ప్రశ్న అడగడం చేత కాలేదని అర్థం. ఇదిగో వ్రాయబడినటువంటి లేఖనాలను నెరవేర్చారు. యేసుక్రీస్తు ప్రభువునకు తల్లిగా ఉన్నటువంటి మరియ గారు ఈ వాక్య భాగాలను నెరవేర్చారు. అందుచేతనే అక్కడ కూడా, అనగా లూకాసువార్త రెండవ అధ్యాయం దగ్గర కూడా మీరు ఇంకనూ ఆ వాక్య భాగాన్ని ముందుకు చదవగలిగితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. వారు లేఖనానుసారంగా దేవుని వాక్యమును అనుసరించటానికి, ఆ వాక్య ప్రకారం జరిగించటానికి ఇదిగో ఆ కార్యక్రమం అంతటిని పూర్తి చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అక్కడే తెలియజేయబడింది, వారు వాక్య భాగాలను నెరవేరుస్తున్నారని అక్కడే తెలియజేయబడింది. చూడండి, లూకాసువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం నుండి కూడా చూడండి. లూకాసువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం నుండి, మోషే ధర్మశాస్త్రము చొప్పున, దేని ప్రకారం ఇవన్నీ దేని ప్రకారం నడుచుకుంటున్నారు వారు? దేవుని వాక్య ప్రకారం. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకొను దినములు గడిచినప్పుడు, అంటే ఏడు దినములు గడిచిపోయాయి. ఏడు దినములు పురిటాలై ఉండవలను, కడగా ఉండవలను. ఆ దినములు గడిచినప్పుడు, ఆ తర్వాత చూడండి వాక్య భాగాన్ని అక్కడ ప్రస్తావిస్తున్నారు చూడండి గ్రంథకర్త. ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. ప్రతి సందర్భానికి కూడా ఇదిగో వాక్య ప్రకారము దేవుడు ముందుగా చెప్పినట్టు ధర్మశాస్త్రంలో వ్రాయబడినట్టు అని ఇక్కడ తెలియజేయబడింది. మనకి ఇక సందేహమేలా? దేవుని వాక్య ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు నడుచుకుంటున్నారు. ఆయన శిశువుగా ఉన్నప్పటి నుండి దేవుని వాక్య ప్రకారం నడుచుకున్నారు. ఏ విషయంలో కూడా దేవుని వాక్యాన్ని ఆయన విస్మరించలేదు, అతిక్రమించలేదు. దేవుని వాక్య ప్రకారం ఆయన నడుచుకున్నారు. కనుక అలా నడుచుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు మనకు చేస్తున్నటువంటి బోధ ఏమిటి? ఇదిగో మీరు కూడా నన్ను వెంబడించండి, నన్ను వెంబడించండి, నా అడుగు జాడలలో మీరు నడుచుకోండి.
నేను ఏ విధంగా అయితే దేవుని వాక్యాన్ని నెరవేర్చానో మీరు కూడా అదే విధంగా దేవుని వాక్యాన్ని నెరవేర్చండి. అంతే తప్ప మీ ఆలోచనను బట్టి, మీ యొక్క అభిప్రాయాలను బట్టి పరిపూర్ణునికి సున్నతి ఎందుకు, పరిపూర్ణునికి బాప్తిస్మం ఎందుకు, పరిపూర్ణుడు ఎందుకు మన కొరకు ప్రాణం పెట్టాలి, ఇటువంటి ఆలోచనలతో మీరు దేవుని గ్రంథాన్ని అపార్థం చేసుకోవద్దు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆయన ఒక మార్గదర్శిగా వచ్చాడు. ఆయన తాను జరిగించి ఇదిగో ప్రజలను దేవుని వాక్య ప్రకారం జరిగించమన్నాడు. అంతే తప్ప తాను ఎక్కడో సింహాసనం వేసుకుని కూర్చొని నాకైతే ఇవన్నీ చేతకాదు, నేను వీటన్నిటిని చేయను, మీరు చెయ్యాలి అని మన మీద ఆయన కాడిని మోపటం లేదు. ముందుగా దేవుని కాడిని ఆయన మోసాడు, ఆ తర్వాతే మన మీద పెట్టాడు. నేర్చుకోమన్నాడు ఆయన. ఆయన మనకేం చెబుతున్నాడు? ఇదిగో నా దగ్గర చూచి మీరు నేర్చుకోండి. ఆయన దేవుని కుమారునిగా నిరూపింపబడ్డాడు నిరూపింపబడ్డాడు. ఎందుచేత? దేవుని వాక్య భాగాన్ని ఆయన నెరవేర్చుటను బట్టి, వ్రాయబడిన ప్రకారం ఆయన నడుచుకొనుటను బట్టి. అంతే తప్ప దేవుని కుమారుడను అని ఒక బోర్డు పెట్టుకుని వచ్చి తన జీవితాన్ని ఇష్టానుసారంగా జీవించి నేను దేవుని కుమారుడను గనక ఎలా బ్రతికినా పర్వాలేదు, నన్ను ఎవరు ప్రశ్నించొద్దు అని ఆయన ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఇదిగో ఆయన ఆ పేరుకు తగ్గట్టుగా బ్రతికాడండి. దేవుని కుమారుడు అనేటువంటి పేరుకు తగ్గట్టుగా బ్రతికాడు ఆయన. రక్షకుడు అనేటువంటి పేరుకు తగ్గట్టుగా బ్రతికాడు ఆయన. అభిషక్తుడు అనేటువంటి పేరుకు తగ్గట్టుగా బ్రతికాడు ఆయన. మీరు ఆలోచన చేస్తున్నారా? దేవుని కుమారుడు యేసుక్రీస్తు ఆయన ఏదో ఒక ఆధిపత్యాన్ని కలిగి ఉండి, ఆయన ఏదో ఒక అధికారాన్ని తీసుకుని వచ్చి నన్ను ఎవరు ప్రశ్నించకూడదు, నన్ను ఎవరు మీరు జవాబు అడగకూడదు, నా ఇష్టం నాది అనేటువంటి రీతిలో ఆయన ఏమీ ప్రవర్తించలేదు. ప్రతి సందర్భంలోనూ ప్రతి సందర్భంలోనూ కొన్ని ఎలాగని కొన్ని విషయాలను, అల్పమైనటువంటి విషయాలను ప్రక్కన పెడదాం అనడానికి కూడా లేదు. ప్రతి సంగతిలో కూడా ఆయన వాక్యాన్ని నెరవేర్చి ఆయన దేవుని కుమారునిగా నిరూపింపబడ్డారు నిరూపింపబడ్డారు. ఈరోజు మనకు కూడా ఆయన పాఠాన్ని నేర్పిస్తున్నారు. ఇదిగో మీరు కూడా దేవుని పిల్లలు, దేవుని కుమారులుగానే బ్రతకండి, ఆ పేరుకు తగ్గట్టుగా బ్రతకండి, దేవుని వాక్యాన్ని నెరవేర్చండి అని ఆయన తెలియజేస్తున్నారు. చూడండి, మరికొన్ని వాక్య భాగాలను మీరు చూడండి. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఉన్నటువంటి దినములన్నీ కూడా దేవుని వాక్యమును ఆయన నెరవేర్చారని వ్రాయబడినటువంటి సంగతులను మీరు చూడండి. లూకాసువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వాక్యం. లూకాసువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వాక్యాన్ని చూడండి. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను.
మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో, ప్రవక్తల గ్రంథాలలో, కీర్తనల గ్రంథములో నన్ను గూర్చి వ్రాయబడినవన్నయు నెరవేరవలెనని మీతో చెప్పాను, నెరవేరినవి అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ శిష్యులతో మాట్లాడుతున్నట్టు మనకు వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వ్రాయబడినటువంటి విషయాలు ముందుగా వ్రాయబడ్డాయి. ఆయన ఇలా ఉండాలి, ఆయన ఇలా చెయ్యాలి, ఆయన దీనిని నెరవేర్చాలి అని ముందుగా వ్రాయబడినటువంటి మాటలన్నింటినీ కూడా, వాక్యభాగములన్నింటినీ కూడా ఆయన నెరవేర్చారు. ఆ క్రమంలోనే ఆయన సున్నతి పొందారు. ఆ క్రమంలోనే ఆయన సున్నతి పొందారు. అలాగే అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని కూడా చూడండి. యేసుక్రీస్తు ముందుగా ఆయన విషయమై వ్రాయబడినటువంటి వాక్యభాగములన్నిటినీ నెరవేర్చారని మనకు ఈ వాక్య భాగంలో కూడా కనిపిస్తుంది. అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని మీరు చూడండి. వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నయు నెరవేర్చిన తరువాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. ఆయన శరీరధారిగా భూమి మీద నివసించినటువంటి దినములన్నీ కూడా వ్రాయబడిన ప్రకారం ఆయన నడుచుకున్నారు. ఇక ఆయన శిలువ మీద మరణించిన తరువాత మరి నెరవేరవలసినటువంటి విషయములు కొన్ని ఉన్నాయి. వాటిని కూడా దేవుడు ఇదిగో తన భక్తుల చేత నెరవేర్చాడు. ఆయన విషయంలో నెరవేరవలసిన వాటిని దేవుడు తన భక్తుల చేత నెరవేర్చాడు. అంత గొప్పగా ఆయన దేవుని వాక్యమును నెరవేర్చినట్టు మనకు కనిపిస్తుంది. అందుచేతనే ఈ వాక్య భాగాన్ని మీరు చూడండి. వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తరువాత, ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరిపోవాలి. ఇదిగో ఆయన మరణించిన తరువాత మరి ఆయనను గూర్చి నెరవేరవలసినటువంటి సంగతులను ఎవరు నెరవేరుస్తారు? ఇదిగో ఆయన భక్తులు నెరవేర్చారు. చూడండి, వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తరువాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు విషయంలో వ్రాయబడినటువంటి సంగతులన్నీ కూడా, దేవుని విషయములన్నీ కూడా నెరవేరినవి. అలా నెరవేరిన క్రమంలో అలా నెరవేరిన క్రమంలో యేసుక్రీస్తు ప్రభువు సున్నతి కార్యక్రమాన్ని మనము చూడగలం. అంతే తప్ప ఆయన ఏ సంగతిని నెరవేర్చకుండా మీరు నెరవేర్చాలని మనకు బోధించిన వాడు కానే కాదండి. ఆయన నెరవేర్చాడు. ఇదిగో దేవుని వాక్యాన్ని ఎలా నెరవేర్చాలో ఆయనను చూచి మనం నేర్చుకోవాలి. ఆకలితో ఉన్నప్పుడు కూడా ఆకలితో ఉన్నప్పుడు కూడా రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినగలిగిన సామర్థ్యం ఉండి కూడా దేవుని వాక్యాన్ని నెరవేర్చాలని చూచాడు.
దేవుని వాక్యాన్ని నెరవేర్చాలని చూచాడు ఆయన. కనుక ప్రతి సందర్భమందు ప్రతి సందర్భమందు దేవుని వాక్యము ఉన్నతమైనదని నిరూపించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని కుమారునిగా నిరూపింపబడిన వాడు యేసుక్రీస్తు ప్రభు. కనుక ఆయన యొక్క శరీరధారిగా ఉన్నటువంటి దినములను చూస్తున్నటువంటి మనము, ఈ పాఠాన్ని నేర్చుకుంటున్నటువంటి మనము దేవుని వాక్యాన్ని నెరవేర్చుటలో నిబద్ధత కలిగి ఉండాలని, ఏ విషయంలో కూడా దేవుని వాక్యాన్ని అతిక్రమించటానికి మనము ధైర్యం తెచ్చుకోకూడదని, దేవుని వాక్యాన్ని నెరవేర్చడంలో సంతోషించాలని కూడా పాఠాన్ని నేర్చుకోవాలి. కనుక ప్రశ్న అడిగిన వారికి చక్కగా సమాధానము దొరికినదని నేను భావిస్తూ, మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని నెరవేర్చే విషయంలో ఎంతో ఆసక్తి కలిగి ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మానవులకు కలుగుతున్నటువంటి సందేహాలకు విలువైనటువంటి సమాధానాలను మీరు దయచేయుచున్నారు. యేసుక్రీస్తు ప్రభువు మీ వాక్యమును నెరవేర్చుటలో తూచా తప్పకుండా ప్రతి సంగతిని పూర్తి చేశారు. ఆయనకు మీరు అప్పగించినటువంటి ప్రతి పనిని ఆయన నెరవేర్చారు. ఈ విషయంలో తండ్రి మేము జ్ఞానమును నేర్చుకొని ప్రభువు అడుగుజాడలలో మేము నడుచుకుంటూ ఆయనను మార్గదర్శిగా మేము తీసుకుంటూ తండ్రి మా జీవితమును కూడా మీ మాటలకు అనుగుణముగా మేము నడిపించుకొనగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. ఏ విషయములోనూ మీ వాక్యమునకు ఎదురు తిరగకుండా మీ వాక్యమును ఒప్పుకొని మీ అధికారమునకు లోబడి మీ చిత్తమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె నెరవేర్చుకొనగలుగుటకు ప్రభువు వలన మాకు సహాయమును దయచేయమని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడును త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.